హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడైతే వీడియోస్ రావడం అయితే లేట్ అయింది కదా, అది ఎందువల్ల అనేసి అయితే మీకు చెప్పడానికి అయితే ముందుకు వచ్చాను. కొంచెం వాయిస్ అయితే డల్గా ఉంటుంది, అడ్జస్ట్ అవ్వండి. అదేంటంటే నేనైతే వీరమాచనేని గారి డైట్ అయితే ఫాలో అవుతున్నాను. అంటే నేను కొంచెం వెయిట్ అయితే పెరిగాను ఈ మధ్య. ఆ వెయిట్ అయితే తగ్గించడానికి అయితే వెయిట్ లాస్ అయితే డైట్ డైట్ అయితే ప్లాన్ చేశాను. డైట్ అయితే చేస్తున్నాను. డైట్ చేస్తూ కొంచెం వీడియోస్ చేయలేకపోతున్నాను, సారీ అండి, ఏమనుకోవద్దు. ఇంకైతే రెగ్యులర్గా పెడతానండి. నేనైతే eighty five eighty six kgs ఉన్నాను. ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ నుంచి అయితే చేస్తున్నాను. దానివల్ల అయితే ఒక టూ కేజీస్ అలా తగ్గాను. ఇప్పటికైతే ఫోర్ డేస్ నుంచి చేస్తున్నాను డైట్ అయితే. మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది. నేనైతే కొంచెం ఒక పంటితో నవ్వలేదు, ఏది కూడా తినట్లేదు. అదేంటేంటంటే నేను పొద్దున్నే లేస్తాను, లేచేసి గానుగ దగ్గరికి వెళ్ళి నీట్గా కొబ్బరి నూనె అయితే పట్టించుకొచ్చి పెట్టుకున్నాను. ఆ కొబ్బరి నూనె వచ్చేసి డెబ్బై ఎంఎల్ అయితే కడుపుకు తీసుకోవాలి, ఏం తినకూడదు. మూడు నిమ్మకాయలు, కొంచెం ఒకటి టూ స్పూన్స్ మజ్జిగ అయితే పెరుగైతే వేసుకొనేసి ఒక లీటర్ నీళ్ళు అయితే కలిపేసుకొని అవి తాగేసేయాలి. తర్వాత బుల్లెట్ కాఫీ అని ఒకటి ఇచ్చారు, దాంట్లో అయితే కొంచెం బటరు కొంచెం కోకోనట్ ఆయిల్ అయితే వేసుకొని అయితే తాగుతున్నాను. ఇట్లా డెబ్బై గ్రాముల నూనె కొబ్బరి నూనె తాగాలి కడుపుకి. ఫోర్ లీటర్స్ వాటర్ తాగాలి. ఆ తర్వాత వచ్చేసి సూప్స్ ఏమైనా తాగొచ్చు, కాయగూరలు కానీ మన చికెన్ కానీ మటన్ కానీ ఏమైనా ఉడకబెట్టుకొని ఉడకబెట్టింది తీసేసి ఉత్త నీళ్ళు మాత్రమే మనం తాగాలి సూపు. అట్లా అయితే చేస్తున్నాను. దానివల్ల అయితే కొంచెం నీరసంగా ఉంది. ముందలున్న వెయిట్ అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే కొంచెం చూడండి టూ కేజీస్ అయితే తగ్గాను. ఇట్లా నేనైతే డైట్ అయితే ఫాలో అవుతున్నాను. ఎంత తగ్గాను ఏంటనేది అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియో నుంచి అయితే బాగా చూపిస్తాను. అమ్మ అయితే ఊరికి వెళ్ళింది నిన్న పనుండి, ఇవాళ అయితే వస్తుంది. కొంచెం నీరసంగానే ఉంది. నా వాయిస్ వింటుంటేనే మీకు అర్థమవుతుంది కదా. కాకపోతే అమ్మ కోసం అయితే ఇప్పుడు అమ్మ వస్తుంది కాబట్టి కొంచెం అన్నం అయితే వండేసి ఏమన్నా చేద్దాం అనుకుంటున్నాను. రెండు లెంత్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏం చేస్తున్నానో చూపిస్తాను ఇది కదా, అందుకనేసి అయితే నేను చేస్తున్నాను అన్నం అయితే. చూడండి గ్లాస్ అయితే టూ గ్లాసెస్ అయితే వేసాను.